వేగంగా మారుతున్న దృశ్యాలు తెరపై మెరుస్తుంటాయి. ప్రతి ఫ్రేమ్ మొబైల్ పరికరాల మాయాజాలాన్ని, వాటి మార్పు శక్తిని ప్రతిబింబిస్తుంది. దూరమైన మనసులను కలిపే వీడియో కాల్స్ నుంచి ఊహాశక్తిని రగిలించే గేమ్స్ వరకు ఓ మొబైల్ వినియోగం అపారంగా విస్తరించిందని ఈ మాంటేజ్ చూపిస్తుంది. తెరపై స్పష్టంగా మెరిసే పదాలు. మొబైల్ మాయాజాలం మన ప్రపంచాన్ని మార్చుతోంది. దాని వెంట మరో సందేశం తేలుతుంది. మొబైల్ కమ్యూనికేషన్ రెండు ముళ్ళు కలిగిన ఖడ్గం. ప్రపంచాన్ని కలిపేస్తోంది, కానీ మన దగ్గరల సంబంధాలను దూరం చేస్తోంది. నరేటర్ ప్రశ్నిస్తాడు. మనం దగ్గరయ్యామా? లేక ఇంకా దూరమైనామా? తెరపై మరో శీర్షిక వెలుస్తుంది. మొబైల్ వర్క్ ఫోర్స్ ఉత్పాదకతకు రెక్కలు. పనితీరు మీద విప్లవాత్మక ప్రభావాన్ని సూచిస్తూ దృశ్యం సున్నితంగా మారుతుంది. వ్యక్తిగత సంతోషం వృత్తిపరమైన విజయంతో మిళితమై జీవితం, పని మధ్య సమతుల్యతను హైలైట్ చేస్తుంది. మృదువైన స్వరం వినిపిస్తుంది. సమాచారం మీ చేతుల్లో సమాజాన్ని శక్తివంతం చేస్తోంది. అయితే ఈ వెలుగుల్లోనూ మిగిలే చీకటి కూడా ఉంది. అసమానత, న్యాయం కోసం వినిపించే ఓ నిశ్శబ్ద అరుపు డిజిటల్ ప్రపంచాన్ని చుట్టేస్తుంది. తెరపై మరో సందేశం. గోప్యత మరియు భద్రత డిజిటల్ దారిలో దిశ నిర్దేశనం. సంక్లిష్ట డేటా ప్రపంచంలో సురక్షితంగా ముందుకు వెళ్లే మార్గాన్ని చూపిస్తూ ఒక కాఫీ షాప్లో స్క్రీన్ల వెలుగులు ముఖాలను మెరిసిస్తుంటాయి. చుట్టూ మాట్లాడుకుంటూ కప్పుల చప్పుడు మధ్య నానావిధుల వ్యక్తులు పని, సంబంధాలు, వినోదం కోసం మొబైల్ శక్తిని వినియోగిస్తారు. తెరపై మెరుస్తుంది. మొబైల్ ఫోన్లు శక్తివంతమైన సాధనాలు, అంతులేని అవకాశాలు. ఉత్సాహభరితమైన నేపథ్య సంగీతంతో డిజిటల్ ప్రపంచం చేతుల్లో ఉందని సూచిస్తుంది. రాత్రి ఒక గదిలో ఒంటరిగా ఉన్న వ్యక్తి స్క్రోల్లో చిక్కుకుంటాడు. అలసిన కళ్లతో ఆతృతతో చూస్తూ అంతర్లీనంగా అస్వస్థత స్పష్టమవుతుంది. తెరపై హెచ్చరిక మెరిసిపోతుంది. చీకటివైపు వినియోగం దుర్వినియోగంగా మారినప్పుడు తెర చీలి రెండు ప్రపంచాల మధ్య భిన్నతను చూపిస్తుంది. ఒకవైపు బాధ్యతల బరువు, మరొకవైపు వర్చువల్ లోక ఆకర్షణ. డాక్టర్ కేబిల్లో గ్రాఫిక్స్ ద్వారా మొబైల్ వ్యసనం ప్రభావాలను చూపిస్తారు. వ్యసనం అనుభవించిన వ్యక్తులు తమ కథలు పంచుకుంటారు. తెరపై సందేశం. విముక్తి కోసం మార్గాలు. తర్వాత వచ్చే దృశ్యాలు. వ్యాయామం, మానవ సంబంధాలు, ప్రకృతి తోడుగా ఉండటం విముక్తికి మార్గాన్ని చూపుతాయి. చివరగా తెరపై మెరుస్తుంది. బాధ్యతతో ఉపయోగించు, డిజిటల్ ప్రపంచాన్ని శ్రేయస్సుగా మార్చు.